హాయ్ అండి, welcome to నేను మీ Hyper Hema YouTube channel. ప్రతి ఒక్కరూ కూడా నల్ల వంకాయ అంటే గుత్తి వంకాయతో అయితే చేస్తారు కదా మసాలా కర్రీ. ఈరోజు నేను మీకు తెల్ల వంకాయతో అయితే మంచిగా టేస్టీగా ఉండే కర్రీని అయితే చూపించేస్తాను రండి. ముందుగా తెల్ల వంకాయలను అయితే కోసుకొని 4 భాగాలుగా ఇట్లా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వెంటనే పక్కనే ఒక పొయ్యి మీద నూనె పెట్టుకొని నూనె కాసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె కాసుకొని ఆ కాగిన నూనెలో ఈ కోసిన వంకాయలు అయితే అందులో వేసుకోవాలి. అంటే మీరు ఇంకా ఉప్పు నీళ్ళలో ఏం వేయకోకుండా వేసేస్తే పర్వాలేదు, ఏమీ చేదు రాదు. అలాగే కొంచెం గ్రేవీ కోసం అయితే మనం ముందుగా 2 టమాటాలు, 2 పెద్ద ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ వంకాయల్ని తీసేసి కొంచెం చీలికలాగా కోసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలని కలిపి వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం ముందుగా పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఇందులో వేసి మగ్గించుకోవాలి. మంచిగా మగ్గిన తర్వాత పసుపు ఉప్పు అది వేసుకొని తర్వాత మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు వేసుకొని మగ్గించుకొని పక్కకు పెట్టుకోవాలి. అది కొంచెం ఆయిల్ ఫామ్ అయ్యి అది మంచిగా మగ్గిన వాసన పచ్చిదనం పోయేంతవరకు మగ్గించుకొని ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, అంటే ఒక్క స్పూన్ ఒక్క స్పూన్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు అయితే కారం వేసుకొని వీటిని కూడా మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఆయిల్ అంటే బాగా ఏం సపరేట్ అవ్వదండి, కొంచెం ఇలా కనబడేలాగే సపరేట్ అవుతుంది కారం వేసిన తర్వాత. ముందుగా మనం మగ్గించి పెట్టుకున్న ఈ వంకాయలను అయితే ఈ మిశ్రమంలో వేసేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఖచ్చితంగా ట్రై చేసి మీ ఇంట్లో ఒకసారి వండి పెట్టండి ఈరోజు మీరు చూసి. తర్వాత అది కూడా మగ్గినాక కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఎంచగ్గా దగ్గరికి మీరు మగ్గించేసారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఫామ్ అవుతూ ఉండగా ఒక్క టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకున్నారనుకోండి టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగా వస్తుంది. కొత్తిమీర అనేది ఎప్పుడూ కూడా కొంచెం ముందుగా వేస్తే ఆ కర్రీకి అనేది ఆ ఫ్లేవర్ మగ్గి వస్తుందండి. ఎప్పుడు ప్రతి కూరకు కూడా కొత్తిమీర కొంచెం ముందుగానే వేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది దానికి పడుతుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఈ కర్రీ చూసిన తర్వాత మీరు ఇంట్లో అయితే ఖచ్చితంగా ట్రై చేస్తారు నెక్స్ట్ డేనే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు అవి ఏమీ లేకోకుండా అయితే చూపించాను కదా. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నా ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను.